Hello everyone, welcome back to my channel Meena East Godavari to West Godavari. ఈరోజు రెసిపీ దమ్ బిర్యానీ, కానీ దమ్ బిర్యానీ కాదు. కావాల్సిన ఐటమ్స్: క్యారెట్, పచ్చిమిరకాయలు, కరివేపాకు, పుదీనా, బిర్యానీ సామాన్లు, ఉల్లిపాయలు. ముందుగా గిన్నె పెట్టుకొని దానిలో 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. వాటిని వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ వేయాలి. కరివేపాకు, పుదీనా అన్నీ వేసి మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. దమ్ బిర్యానీకి ఎక్కువ ప్రాసెస్ అవుతుంది. ఇలా చేస్తే తక్కువ ప్రాసెస్లో సేమ్ టేస్ట్ వస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్, టైం చాలా సేవ్. మగ్గిన ముక్కల్లో ఉప్పు వేసుకోవాలి. గరం మసాలా, మీకు ఇంట్లో ఏ మసాలా ఉంటే ఆ మసాలా, గరం మసాలా వేసుకుని నేను చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఆప్షనల్. నేను తవుడు బియ్యం తీసుకున్నాను ఈ కొలతలకి. మీకు నచ్చినన్ని బియ్యం తీసుకుని కొలత ప్రకారం వేసుకోండి. తవుడు బియ్యంకి 2 తవల వాటర్ వేసుకోవాలి. నేనైతే తవ్వ యూజ్ చేశాను. మీరు గ్లాస్ కానీ గిన్నె కానీ ఏది యూజ్ చేసినా ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, వాళ్ళకి మెత్తగా ఉడకాలి కావున. చికెన్ కర్రీ ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి, కొంచెం గ్రేవీగా ఉంచుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ను వాటర్లో, మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. దానిని ఒక్కసారి తిప్పుకొని మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో కొంతసేపు వరకు ఉడకనివ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel please. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ముందుగా తయారు చేసుకున్న కూరను సగం ఉడికిన బిర్యానీపై కూరను కొద్దిగా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దమ్ బిర్యానీ తయారవుతుంది. మంటను సిమ్లో ఉంచుకుని దానిపై మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత తీసి క్రింద ఉన్న రైస్ను పైకి వేసుకోవాలి. మళ్ళీ మగ్గనివ్వాలి కొంతసేపు.
ఇలా మగ్గిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. Ready, yummy yummy tasty tasty dum biryani. మీకు నచ్చితే my channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి. వావ్, వెరీ టేస్టీ, ఈజీ మెథడ్లో దమ్ బిర్యానీ తయారు.